తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల పాలన, మాలల పాలన, కుటుంబ పాలన నడుస్తుందని MRPS జిల్లా ఇన్ఛార్జి కల్వల శరత్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పదిహేడు పార్లమెంటు సీట్లలో ఆరుగురు రెడ్లకు, మూడు మాలలకు కేటాయించి మాదిగలకు, బీసీలకు మొండి చేయి చూపిందన్నారు. పెద్దపల్లి పార్లమెంటును అంబేద్కర్ వెంకటస్వామి కుటుంబానికి రాసిచ్చినట్లుగా తాత, తండ్రి, మనవడి వరకు వారే అనుభవిస్తున్నారని, మాదిగలకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. మేలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మాదిగలంతా బుద్ధి చెప్పాలని కోరారు. పెద్దపల్లి పార్లమెంటులో బీజేపీకి మద్దతుగా నిలుస్తూ గోమాస శ్రీనివాస్ గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో మాలల పాలన, రెడ్ల పాలన నడుస్తూ ఉందనే విషయం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. పదిహేడు ఎంపీ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు ఎంపీ స్థానాలు ఉండగా అందులో మూడు స్థానాలను మరి ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఈ మూడు స్థానాల్లో కూడా మాలలనే పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలను ఘోరంగా అవమానిస్తుంది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయం గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో బీసీలను కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. మంత్రులలో అధిక సంఖ్యలో ఇవాళ రెడ్లే ఉన్నారు. మొన్న ఎంపీ పదిహేడు స్థానాలలో ఇప్పటికే ఆరు నుంచి ఎనిమిది స్థానాలు రెడ్లకే కేటాయించడం జరిగింది. అంటే మాదిగలను, బీసీలను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఘోరంగా అవమానిస్తూ ఉన్నదనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలలో కుటుంబ పాలనకు నాంది పలకండి అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదే కుటుంబ పాలనకు దా దారితీస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతమంది అమరులు, ఎన్నో ఉద్యమాలు వచ్చినా కూడా ఇవాళ నువ్వు ఎక్కడున్నావు అని ఇవాళ నేను అడుగుతున్నా. నువ్వు ఎక్కడున్నావు? ఇవాళ ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో దళితులు, గిరిజనులు, ఈ ప్రాంతంలో అణగారిన వర్గాలు కరోనా టైంలో కానీ అణగారిన వర్గాలు వాడే ఇబ్బందులు నీకు తెలుసా అని ఈ సందర్భంగా అడుగుతున్నా.
ఈ విలేకరుల సమావేశంలో MRPS నాయకులు మడిపల్లి దశరథం, కాసిపేట రాజయ్య, గద్దెల అనిల్ కుమార్, ఏలూరి రాంబాబు, మాతంగి కుమార్, కొల్లూరి కొమరయ్య, ఉప్పులేటి పర్వతాలు, వడ్లూరి రాములు తదితరులు పాల్గొన్నారు.